Hi, welcome back my channel Kids Vlogs. Actually సమ్మర్లో పిల్లలకి కొంచెం చేంజ్ ఓవర్గా ఉంటుందని హైదరాబాద్ చాలా పెద్ద ప్లాన్ వేసుకొని <laughs> హైదరాబాద్ వెళ్ళాం అనమాట. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత పాకిస్తాన్ ఇండియా వార్ జరగటం వల్ల ఫుల్ బందోబస్తు, బయట అస్సలు సేఫ్టీ కాదన్నారు. మా వాళ్ళు ఇంకా అలాంటి డౌట్స్ ఉంటే బయటికి వెళ్ళటం కూడా వీల్లేదమ్మా, ఇంట్లోనే కూర్చో, ఈసారి వచ్చినప్పుడు సిద్ధిగాని అంటారు. సో ఇంకా కొంచెం వాళ్ళ ఇళ్ళ దగ్గర కొంచెం దగ్గరలో ఉన్నవి గుడికి, రెస్టారెంట్స్కి తీసుకెళ్లారనమాట. బావర్చి బిర్యానీ అని, కృతుంగ రెస్టారెంట్స్ అని, గుడికైతే యాదగిరిగుట్ట, కొమరవెల్లి మల్లికార్జున స్వామి అని ఇట్లా చాలానే చూసినాం. గుడికి వెళ్ళినప్పుడు వీడియో అస్సలు తీయలేము, అది అందరికీ తెలిసిందే, పిల్లలతో అస్సలు కుదరదు. అందుకే గుడికి వెళ్ళినప్పుడు కొంచెం వీడియో తీయటం అవ్వలేదు. బావర్చి రెస్టారెంట్స్ ఇవన్నీ తిరిగినాం. ఇక్కడ కొంచెం స్పెషల్గా ట్రైన్స్ ఫుడ్ తెచ్చియటం, పిల్లలు కొంచెం బాగా ఎంజాయ్ చేయటము, అది చూసి వీడియో తీశాను అనమాట. అంటే చాలామందికి తెలిసే ఉంటుంది, హైదరాబాద్లో ఉండే వాళ్ళకి ఈ రెస్టారెంట్ గురించి తెలిసే ఉంటుంది. అక్కయ్య వాళ్ళ ఇంటి దగ్గరేనమాట. వెళ్ళాము అలా ఈవినింగ్ టైంలో కొంచెం అప్పటికి లేట్ అయిపోయింది. Late night, evening time, evening అని చెప్పడం కన్నా కూడా లేట్ నైట్ అని చెప్పడం చాలా బెస్ట్ అనమాట. లేట్ నైట్ అయినా దగ్గరే కదా అని వెళ్ళాం అనమాట. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారు. ఫుడ్ కూడా చాలా బాగుంది. ఈసారి హైదరాబాద్ వెళ్తే మీరు కూడా కృతుంగ రెస్టారెంట్కి వెళ్ళి విజిట్ చేయండి, ఫుడ్ తినండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఈరోజు బ్లాగ్ అయితే ఇంతే సంగతులు. Okay, bye. Subscribe చేసి లైక్ చేయండి.